Vinukonda పట్టణంలోని గంగినేని కళ్యాణ మండపంలో నియోజకవర్గంలోని పట్టణ, మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ మరియు బూత్ స్థాయిల నూతన కమిటీల బాధ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి మరియు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా నియమితులైన బాధ్యులు పార్టీ బలోపేతం కోసం అంకిత భావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లవలసిన బాధ్యత కమిటీలపై ఉందని వారు దిశానిర్దేశం చేశారు. క్రమశిక్షణ, ఐక్యతతో పనిచేసి పార్టీని మరింత బలోపేతం చేయాలని వారు సూచించారు. అనంతరం వివిధ స్థాయిల నూతన బాధ్యుల చేత అతిథులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు, పరిశీలకులు మానుకొండ శివప్రసాద్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత ఉత్సాహంగా పదవి చిన్నదా పెద్దదా కాకుండా తెలుగుదేశం పార్టీ మమ్మల్ని గుర్తించింది, తెలుగుదేశం పార్టీ మాకు బాధ్యతలు ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ మా నుంచి ఏదో కోరుకుంటుంది అని అత్యంత ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న బూత్ స్థాయి నాయకుడి దగ్గర నుంచి మండల స్థాయి నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ ఎన్నికల కమిటీ చైర్పర్సన్ గా మీ అందరికీ స్వాగతం పలుకుతున్న అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఆంజనేయులు గారు మీ శాసనసభ్యులు, మీ అందరి హృదయాల్ని కొల్లగొట్టిన వ్యక్తి, ఇక్కడ ఉన్న ఒక అరాచక శక్తిని, అసాంఘిక శక్తిని, సభ్యతా సంస్కారాలు లేని వాడిని, దురదృష్టవశాత్తు శాసనసభ్యుడిగా ఆనాడు ఎన్నికైన వాడిని తరిమి కొట్టడంలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి శ్రీ ఆంజనేయులు గారు. ఆ వ్యక్తిని తరిమి కొట్టడంలో, ఈ వ్యక్తిని శాసనసభ్యుడిగా ఎంపిక చేయటంలో ప్రధాన పాత్ర పోషించిన మీ అందరూ బూత్ స్థాయి దగ్గర నుంచి కూడా నియోజకవర్గ స్థాయి వరకు కూడా మీరు కష్టపడకపోతే, మీరు చిత్తశుద్ధితో పనిచేయకపోతే, మీరు నడుం బిగించి ముందు నిలబడకపోతే అది అసాధ్యమయ్యేది అని చెప్పి తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ కూడా ఒక మంచి వ్యక్తిని, మానవతావాదిని శాసనసభ్యుడిగా ఎన్నుకున్నందుకు అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తారని, కష్టపడతారని చెప్పి కూడా విఘ్నులైన మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను.
నేను ఆయన పిలిస్తే ఎప్పుడు కాదనేవాడిని గాను. ఈ రోజు నేను అందరు చెప్పినట్టుగా నేను ఈ రోజు రావాల్సింది కాదు, కానీ ఆయన పిలిచాడు కనుక నాకు కూడా ఎన్నికల కమిటీ చైర్మన్ గా ఎంపికైన వాళ్ళందరి చేత ప్రమాణ స్వీకారం చేయించడం, ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారితో మీరే తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షులని ఎన్నిక చేసి ప్రమాణ స్వీకారం చేయించాను. ఈ రోజున ఇక్కడ ఉన్న మీ అందరితో కూడా అదే విధంగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన అన్న ఆంజనేయులు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ బాధ్యత ఇంతటితో పూర్తి కాలేదు. ఆంజనేయులు గారిని గెలిపించడంలో మీ బాధ్యత పూర్తి అవ్వలేదు. ఈనాడు ప్రమాణ స్వీకారం చేసిన మీరందరూ కూడా ప్రమాణ స్వీకారం మీరందరూ గమనించారు లేదో చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పతాక రెపరెపలాడేటట్లుగా కృషి చేస్తా ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ పరకామణి దొంగతనంలో పాత్ర ఉందని చెబుతున్నాం మనం. ఆ స్వామివారి సొమ్ము కొట్టేయటంలో ఆనాడు పెద్ద పెద్ద తలకాయలందరూ కూడా ఎవరో అతీతులు కారు. ఆనాటి చైర్మన్ కావచ్చు, ఆనాటి ఇంకొక చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, అధికారంలో పెద్ద పీఠం మీద ఉన్న ఆయన శనిగ్రహం కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ఇతను చనిపోయాడా లేక హత్య చేశారా, ఆత్మహత్య చేసుకున్నాడా, ప్రమాదవశాత్తు చనిపోయాడా, లేకుంటే చంపి మీరు పడేశారా? ఇది ఏదైతే పరకామణి కేసులో దర్యాప్తు చేస్తున్నారో సిఐడి అడిషనల్ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ గారు ఈ మరణ విషయంలో కూడా ఆయనే దర్యాప్తు చేయాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒక సిన్సియర్ రైల్వే పోలీస్ ఇన్వెస్టిగేట్ చేయడానికి లేదు. ఏదైతే పరకామణి కేసు హైకోర్టు ఆదేశాల ప్రకారం దర్యాప్తు చేస్తున్నారో ఆ అధికారే ఈ మరణం కూడా. ఎవరున్నారు దీని వెనుక? ఎలా చనిపోయాడు ఇతను? యాదృచ్ఛికమా, ప్రమాదమా, ఆత్మహత్య, హత్య? వీడు తేల్చవలసిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తుంది. అలాగే ఎలా చనిపోతారండి? ఆనాడు పరిటాల రవి హత్య కేసులో ముద్దాయిలందరూ అట్లాగే చనిపోయారు. ఎవరెవరు హత్యకు కారణమో అందరూ అట్లాగే ఒకరి తర్వాత ఒకడు, ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. ఆ చనిపోయిన వాళ్ళ, హత్య చేసిన వాళ్ళు వాళ్ళు చనిపోతూ ఉన్నారు. ఇక మొదలైంది ఇందులో ఆ రవికుమార్ వాడెవడో కూడా పోతాడేమో నాకు డౌట్ ఉంది, ఎవడైతే దొంగతనం చేశాడో. వీటి మీద ప్రభుత్వం కట్టుదిట్టంగా దర్యాప్తు చేయవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ దొంగల దోపిడీ, ప్రజా సొమ్ము కొట్టేశారు ఓకే, రాష్ట్ర సొమ్ము కొట్టేశారు ఓకే, ఖజానా సొమ్ము కొట్టేశారు ఓకే, ఆఖరికి ఏడు కొండల వాడు, ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు, ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైన హైందవ దేవస్థానం టిటిడి, ఆ సొమ్ము కూడా కొట్టేశారు. మీకు పుట్టగతులు ఉంటాయా? వైవి సుబ్బారెడ్డి పుట్టగతులు ఉంటాయి మీకు? భూమన కరుణాకర్ రెడ్డి పుట్టగతులు ఉంటాయి మీకు? ఈవో ధర్మారెడ్డి పుట్టగతులు ఉంటాయి మీకు? పెద్ద నాయక పుట్టగతులు ఉంటాయి మీకు. స్వామివారితో పెట్టుకున్న వాళ్ళు ఏమైపోతారో మనకు తెలుసు. శవాలు కూడా ఆచూకీ తెలియకుండా, అవయవాలు కూడా దొరకని పరిస్థితులు మనం చూసాము, మనకు తెలుసు. అయినా కూడా మీ ఆగడాలకు అంతు లేకుండా పోయిందే, మీ దోపిడీకి అంతు లేకుండా పోయిందే. ఇది సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాను. వైవి సుబ్బారెడ్డి అంటాడండి, నా బ్యాంక్ బ్యాలెన్స్ల గురించి ఏ కోర్టు అడగటానికి లేదు, ఏ దర్యాప్తు సంస్థ అడగటానికి లేదంట. ఇది సమంజసం అండి? నువ్వు దొంగతనం చేసావని ఒక పక్క చెబుతూ ఉంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ చూడటానికి వీల్లేదంటాడు. అంటే నువ్వు దొంగవని చెబుతున్నట్టే కదా. నా బ్యాంక్ చూడమని ఏమంటుంది వర్లరామయ్య దగ్గర వెతుక్కోను. నువ్వెందుకు ధైర్యంగా లేకపోతున్నావు? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎందుకు చూపించలేకపోతున్నావు? దొంగవాడా, దొంగతనం చేసావు కనుక నువ్వు చూపించడానికి వెనుకాడుతున్నావు. ఎప్పటికైనా నేను ఛాలెంజ్ చేస్తున్నా, Mister YV Subba Reddy, open our bank account, bank account తెరువు, ప్రజలందరికీ చూపించు. నువ్వు నిజాయితీ పరుడవైతే, నువ్వు అవినీతికి పాల్పడకపోతే బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయమని చెప్పి కూడా నేను. వాడు ఎవడైతే దొంగతనం చేశాడో రవికుమార్, ఈ పరకామణిలో దొంగతనం చేశాడో వాడు హైకోర్టులో పిటిషన్ వేశాడు, నా ఆస్తుల గురించి విచారణ చేయొద్దంట. నువ్వెవర్రా దర్యాప్తు చేసే అధికారులకి కట్టడి చేయడానికి? నువ్వు దొంగతనం చేస్తే దర్యాప్తు.
నియోజకవర్గ అభివృద్ధి, పల్నాడు జిల్లా అభివృద్ధి ఆశయంగా పనిచేస్తా, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని మనవి చేస్తున్నా. ఈ రోజు పార్టీ బాధ్యతలు చేపట్టిన మిత్రులందరికీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈ సభలో ఉన్న ఈ రోజు మీటింగ్ వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరిని కోరుతున్నా, ప్రజలు మనకు అధికారం ఇచ్చింది సేవ చేయడం కోసం. ఈరోజు చంద్రబాబు గారు చెప్పారు, ప్రజలకు సేవ చేద్దాం, అంకిత భావంతో కష్టపడదాం, గ్రామాలని అభివృద్ధి చేద్దాం, పట్టణాలను అభివృద్ధి చేద్దామని మన చంద్రబాబు గారు ఇచ్చిన పిలుపు మనందరం అందుకొని పనిచేద్దామని మీ అందరికీ నేను పిలిపిస్తున్నా. వినుకొండ అభివృద్ధిలో రాజీ లేకుండా కష్టపడతా. నన్ను ఎంతో అభిమానంతో మరి మూడోసారి నన్ను గెలిపించారు. పులుపుల శివయ్య గారి దగ్గర నుండి ఎంతో మంది మహానుభావులు ఈ నియోజకవర్గ అభివృద్ధికి కష్టపడ్డారు. అలాగే ఆనాడు యలమందరావు గారు, తర్వాత మక్కన గారు, మరి ఆ తర్వాత నేను ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశామని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఎవరి టైంలో ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం చేశారు. కానీ గత ఎమ్మెల్యే వైసీపీ పాలన 5 ఏళ్లలో చేసింది ఒక్కట్లేదు. ఈ వినుకొండ నియోజకవర్గం, వినుకొండ పట్టణంలో కనీసం ఒక మరుగుదొడ్డి కట్టలేకపోయారు, ఒక బస్ షెల్టర్ నిర్మించలేకపోయారు. 5 ఏళ్ల పాలనలో ఒక ఘాట్ రోడ్డు పూర్తి చేయలేకపోయారు. ఎన్ఎస్పి కాలనీ చంద్రబాబు గారి దగ్గర నుండి తీసుకొచ్చి 21 ఎకరం ఆడ తీసుకొస్తే ప్రభుత్వం కిందకి, ఆ రోజు మనం నిధులు తీసుకొచ్చి శంకుస్థాపన చేస్తే ఈలోపు ప్రభుత్వం మారింది. 5 ఏళ్ళు అభివృద్ధిలో వెనకబడిపోయింది. ఎన్ఎస్పి కాలనీ అలాగే మిగిలిపోయింది 5 ఏళ్లలో. ఖచ్చితంగా మీ అందరి ముందు హామీ ఇస్తున్నా, చంద్రబాబు గారి సహకారంతో నిధులు తీసుకొచ్చి ఎన్ఎస్పి కాలనీలో చిల్డ్రన్ పార్క్ అభివృద్ధి చేస్తాం, షాదీఖానా పూర్తి చేస్తాం, అలాగే టీటీ తిరుమల దేవస్థానం మరి కళ్యాణ మండపం కూడా పూర్తి చేస్తాం, ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. రామలింగేశ్వర స్వామి గుడికి ఘాట్ రోడ్డు పూర్తి చేస్తా, భక్తులందరి సహకారంతో గుడి కమిటీ చైర్మన్ అచ్యుత కోటేశ్వరరావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే గుడి కమిటీ పెద్దలు మన వినుకొండ నియోజకవర్గ భక్తుల సహకారంతో రామలింగేశ్వర స్వామి గుడి కూడా పూర్తి చేస్తామని, ఘాట్ రోడ్డు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను మీ అందరూ కోరేది ఒకటే, ఈరోజు మండల స్థాయిలో పార్టీ బాధ్యతలు తీసుకున్న వాళ్ళు, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు మండల పార్టీని బలోపేతం చేయాలని నేను పిలుపిస్తున్నా. గ్రామ స్థాయిలో పార్టీ బాధ్యతలు తీసుకున్న గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు పిల్లర్స్ తో సమానం. ఒక బిల్డింగ్ నిలబడాలంటే పిల్లర్స్ ఎంతో బలంగా ఉండాలి. ఈరోజు పార్టీకి పిల్లర్స్ ఎవరంటే గ్రామ పార్టీ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు ఈరోజు పార్టీకి ఒక పిల్లర్స్ లా ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జీలని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఈరోజు సమాజ సేవ చేసేది ఒక అదృష్టంగా భావించే మనము రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఒక ఆకాంక్షతో, ఆశయంతో పనిచేసే మనము ఈరోజు గ్రామ సేవల అభివృద్ధి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తున్నా. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే మండల నాయకత్వం గ్రామాలకు వెళ్ళి కూర్చొని ఆ సమస్యల పరిష్కారం చేయాలని కోరుతున్నా. గ్రామాల్లో ఏదైనా చిన్న చిన్న గట్లు దగ్గర తగాదున్నా, ఇంకోటి చిన్న చిన్న వివాదాలు ఉంటే గ్రామ నాయకత్వం బాధ్యత తీసుకుని చిన్న చిన్న వివాదాల్ని ఎప్పటికప్పుడు కూర్చోబెట్టి సమస్యలను పరిష్కరించి గ్రామ పార్టీని ఐక్యతతో ముందుకు నడపాలని ఈ సందర్భంగా పదవి బాధ్యతలు తీసుకున్న వాళ్ళందరికీ మనవి చేస్తున్నా. అలాగే అభివృద్ధికి బాటలు వేయాలి, గ్రామాల శక్తివంతం లేకుండా అభివృద్ధి కృషి చేద్దాం. గత ప్రభుత్వంలో రౌడీజానికి గుండాయిజానికి పెద్ద పెట్టేస్తే ఈరోజు మన గ్రామ సీమలు సస్యశ్యామలంగా ఉండటానికి, శాంతి భద్రతలతో సంతోషంగా ఉండటానికి మనందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అధికారులతో సమన్వయంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ప్రతి శుక్రవారం ప్రజా దర్బారు ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ బీహార్లో కూడా అధికారంలోకి వచ్చినందుకు దాంట్లో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా పాత్ర కీలకంగా ఉన్నందుకు ఈ సందర్భంగా మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి బీహార్ ఎన్డీఏ విజయాన్ని మనం అభినందించాల్సిందిగా చనిపోవడం చాలా బాధాకరం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళు చనిపోయినందుకు విచారాన్ని వ్యక్తం చేస్తున్నా, అలాగే వారి సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో చనిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా జోహార్లు అర్పిస్తూ, మరి ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి వర్ల రామయ్య గారికి సన్మానం ఉంటుంది. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు ఈ మరి మీతో పాటు వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తూ ఒక 5 నిమిషాల పాటు అందరూ ఉంటే వీరికి సన్మానం చేస్తాము.
Sir ready sir. Sir.
Sir ready sir, sir ready sir. Sir కొంచెం వెనక్కి sir. Sir ready sir, ready sir. Sir ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి.
పరిశీలకులు పెద్దలు మానుకొండ శివప్రసాద్ గారిని స్టేజ్ మీదకి రావాలి.
Left right side, right left, left అనుకుంటా. అటు అది తిప్పాలి స్వామి. Sir ready sir, ready sir, ఇటు చూడండి సార్, రెడీ సార్.
వారి సేవలు ఇంకా మన నియోజకవర్గానికి అవసరం.